హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీరమ్మ. నా హెయిర్కి నేను నైట్ టైంలో ఎలాంటి కేర్ తీసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో నైట్ కేర్ వీడియో చేయండి హెయిర్ కోసం అని అడిగారు కదా. సో నైట్ టైం నా హెయిర్ ఫాల్ అవ్వకుండా నేను హెయిర్కి ఎలాంటి కేర్ తీసుకుంటానో చూపిస్తాను రండి. సో నేనైతే మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేశాను, ఇలా జడ వేసుకున్నాను. సో ఇప్పుడైతే హెడ్ బాత్ చేసిన తలతో అలా వదిలేసి మనం అలాగే నిద్రపోతే నైట్లో మనకి హెయిర్ అంతా చిక్కులు పడిపోతుంది. సో నేనైతే వేసిన జడ అయితే ఒకసారి విప్పేస్తాను. విప్పేసిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ హెడ్ బాత్ చేశాను కదా, డ్రై అయ్యింది హెయిర్. సో అది అలాగే వదిలేస్తే రేపటికి ఇంకా డ్రై అయిపోతుంది. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, డైలీ నేను హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేస్తానని. సో ఈ ఆయిల్ కోసం కూడా చెప్పాను కదా, ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన కోకోనట్ ఆయిల్. సో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. సో ఆయిల్ ప్రిపేర్ చేసి చూపిస్తాను మేము ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేస్తామనేది. సో ఇప్పుడైతే ఇలా హెయిర్ అంతా ఓపెన్ చేసేసి ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఆయిలింగ్ నేను ఎలా చేసుకుంటాను అనేది ఆల్రెడీ వీడియోస్లో వీడియోస్ చేశాను. సో ఆ వీడియోస్లో ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో చూసేయండి. సో ఇక్కడ ఇలా అయితే ఆయిల్ అప్లై చేసుకుంటాను నేను. ఆయిల్ అప్లై చేయడానికి పెద్ద ట్రిక్స్ ఏ ఉంటాయండి, నార్మల్గానే అప్లై చేసుకుంటాం కదా. సో ఇలా ఆయిల్ తీసుకొని రెండు చేతులకి అర చేతులకి అప్లై చేసుకొని ఫింగర్స్ కూడా ఆయిల్ పట్టించుకొని ఈ విధంగా మనం అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మొత్తం ఆయిల్ అప్లై చేస్తాను కదా, సో కింద హెయిర్ కూడా ఆయిల్ అప్లై చేస్తే అలాగే మనం హెయిర్ మొదలు ఉంటుంది కదా, సో స్టార్టింగ్ హెయిర్ స్టార్ట్ అయ్యే దగ్గర మనం ఆయిల్ ఎక్కువగా అప్లై చేస్తే హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలాగా మనకి మొత్తం హెడ్ పైన మొత్తం మనకి హెయిర్ స్టార్ట్ అయ్యే ప్లేస్ కదా, అక్కడ ఎక్కువ ఆయిల్ అప్లై చేయండి. అలానే మిగతా హెయిర్ అప్లై చేయకూడదని కాదు, బట్ అక్కడైతే ఎక్కువ ఆయిల్ అయితే స్టార్టింగ్ వెళ్ళేంత వరకు అప్లై చేయండి. తర్వాత ఇలాగా చూసారా, నేను జడే విప్పాను, అయినా సరే చిక్కులు ఉన్నాయి. సో ఇవి ఇలాగే వదిలేసానంటే నైట్కి మార్నింగ్ ఇంకా చిక్కులు ఎక్కువ వచ్చేస్తాయి. సో అందుకని అయితే ఇప్పుడు ఇవి ఒకసారి మళ్ళీ నీట్గా దువ్వేసి దువ్వెనతో జడ అయితే వేసేస్తాను. ఇలా మనం ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత చిగుళ్ళకి బాగా ఆయిల్ అప్లై చేయండి. మనం చిగుళ్ళకి సరిగ్గా ఆయిల్ అప్లై చేయకపోతే క్రాక్స్ వచ్చేస్తాయి, డ్రై అయిపోయి క్రాక్స్ వచ్చేస్తే హెయిర్ ఫాల్ అయిపోతుంది. సో చిగుర్లకి అలాగే స్టార్టింగ్లో కూడా ఎక్కువ ఆయిల్ అప్లై చేయాలి. మరి ఎక్కువ ఆయిల్ అప్లై చేస్తే నైట్ టైం చిరాకు వస్తుంది కదా అని అనుకోవచ్చు. అంత చిరాకు ఏం రాదండి. మనం హెయిర్ గట్టిగా మనం జడ వేసేసుకుంటే ఏం చిరాకు రాదు. ఇంకా లూజ్ హెయిర్ వదిలేసుకొని నిద్రపోతేనే చిరాకు ఎక్కువ వచ్చేస్తుంది.
సో ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేశాను కదా, నీట్గా చిక్కులు విప్పేసి జడ అయితే వేసేస్తాను. జడ వేసేసి గట్టిగా ఫోల్డ్ చేసేస్తాను. ఇంకా మార్నింగ్ వరకు ఊడిపోకుండా గట్టిగా ఫోల్డ్ చేసేస్తే మనకి నిద్ర డిస్టర్బ్ అవ్వదు. సో స్లీప్ డిస్టర్బ్ అవ్వకుండా మనమైతే ఇలా చేసుకుంటే బెటరు. నేనైతే ఇలాగే చేస్తాను. మార్నింగ్ హెడ్ బాత్ చేశానంటే నైట్ ఈవినింగ్ ఈవినింగ్ డెఫినెట్గా ఆయిల్ అప్లై చేసి నీట్గా చిక్కులు ఏమి లేకుండా దువ్వేసి జడ వేసేస్తాను. వేసేసి గట్టిగా కట్టేస్తాను. కట్టేసి అప్పుడు నిద్రపోతాను అనమాట. లేదంటే చిక్కులు పడిపోతాయి ఒక్కరోజు బద్దకించినా సరే. సో హెయిర్ ఫాల్ అవ్వకూడదు, కష్టం అవ్వకూడదు అనుకుంటే కష్టం కదా. సో మనం హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే మనం కూడా కేర్ తీసుకోవాలి హెయిర్ కోసం. ఇలా నీట్గా దువ్వేశాను కదా, నీట్గా చిక్కులు ఏమీ లేకుండా నీట్గా ఓపెన్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే జడ అయితే వేసేస్తాను. నార్మల్గానే జడ వేస్తాను. మనకి ఎక్కువగా హెయిర్ జడలు కూడా రకరకాల జడలు వేయడం వల్ల కూడా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. సో నేనైతే సింపుల్గా అయినా హెయిర్ స్టైల్ ఎక్కువగా చేస్తూ ఉంటాను. హెవీగా హెయిర్ స్టైల్స్ అయితే చెయ్యను. సో అది నార్మల్ హెయిర్ స్టైలే నేను ఎక్కువగా వేస్తూ ఉంటాను. బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే ఎక్కువగా పాయలు తీసేసి జడలు అల్లేసి అలా చెయ్యను. ఇక్కడైతే ఈ విధంగా అల్లేస్తున్నాను జడ. ఇలా అల్లుతున్నప్పుడు కూడా మధ్య మధ్యలో చిక్కులు తీసుకుంటూ మనం అల్లుకుంటే చిక్కులు అనేది పడిపోదు జడ. ఇలా చివరి వరకు అంటే చిగుళ్ళు ఎండ్ ఆఫ్ the hair వరకు అయితే నేను అల్లేస్తాను. సో మిడిల్ వరకు కొంతమంది అల్లేసి వదిలేస్తూ ఉంటారు కదా, నేను అలా చేయను. ఎండ్ ఆఫ్ the hair వరకు అయితే సో చిగుర్ల వరకు అయితే అల్లేస్తాను. మిడిల్ వరకు అల్లేసి వదిలేస్తే అది మొత్తం ఊడిపోతుంది మళ్ళా. సో బద్దకించుకున్న చివరి వరకు అయితే ఇలా అల్లేస్తాను. నార్మల్గా డే టైంలో ఆయిల్ అప్లై చేసినప్పుడు అయితే ఈ చిగురు వరకు అల్లేసి ఆల్రెడీ చూపించాను కదా హెయిర్ గ్రోత్ అవ్వడం కోసం జడ ఎలా వేసుకోవాలో. ఈ చిగురులను అయితే సగం వరకు ఫోల్డ్ చేసేసి హెయిర్ బ్యాండ్ పెట్టేస్తాను. బట్ ఇప్పుడు నైట్ టైం అలా కిందకు వదిలేసామంటే చిరాకు వచ్చేస్తుంది కదా, స్లీప్ డిస్టర్బ్ అవుతుంది మనకి. అందులోనే ఆయిల్ అప్లై చేస్తుంది కదా, సో అందుకని నేనైతే సిగ వేసేస్తాను టైట్గా. చూసారా, చివరి వరకు అల్లేసాను. చివరి వరకు అల్లేసి ఈ విధంగా సిగ వేసేసుకోవాలి టైట్గా.
ఇలా ఓన్గా సిగ వేసుకోవడం వస్తే వేసేసుకోండి, లేదంటే ఎవరైనా హెల్ప్ తీసుకొని గట్టిగా ఊడిపోకుండా టైట్గా సిగ వేసేస్తే ఇలా కట్టేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే హెయిర్ బ్యాండ్ పెట్టేసుకున్నాను. నేనైతే హెయిర్ బ్యాండ్ పెట్టను, బై హ్యాండే ఇలా వేసేస్తాను. సో అదండి నా long hair కోసం నేను నైట్ కేర్ ఎలా తీసుకుంటానో వీడియోలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయొచ్చు కదా.